ములుగు జిల్లా ఏటూరు నాగారం మండల కేంద్రంలో భారత జనతాపార్టీ ఆధ్వర్యంలో రాబోయే స్థానిక ఎన్నికల్లో బీజేపీ గెలుపే లక్ష్యంగా పనిచేయాలని ములుగు జిల్లా అధ్యక్షులు సిరికొండ బలరాం అన్నారు. ఏటూరు నాగారం మండల కేంద్రంలో బీజేపీ మండల అధ్యక్షులు వినుకొల్లు చక్రవర్తి ఆధ్వర్యంలో స్థానిక సంస్థల ఎన్నికల కార్యశాల నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ములుగు జిల్లా అధ్యక్షులు సిరికొండ బలరాం మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రవేశపెట్టిన పథకాలు ప్రజలోకి తీసుకువెళ్లి ఆయన చేసిన మంచి పనులు ప్రజలకు వివరించి ప్రతి కార్యకర్త కలిసికట్టుగా పనిచేసి స్థానిక ఎన్నికలు గెలిపే లక్ష్యంగా పనిచేయాలన్నారు. ఈ కార్యక్రమంలో మండల ఇన్ఛార్జ్ గిరిజన మోర్చా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కొత్త సురేందర్, జిల్లా ఉపాధ్యక్షులు ఏనుగు రవీందర్ రెడ్డి, జినుకుల కృష్ణాకర్రావు, జిల్లా నాయకులు సాంబశివరావు, ఎస్టీ మోర్చా జిల్లా అధ్యక్షులు గండిపల్లి సత్యం, ఎస్సీ మోర్చా జిల్లా అధ్యక్షులు వావిలాల జనార్దన్, జిల్లా కౌన్సిల్ మెంబర్ గద్దాల హరిబాబు, మండల కన్వీనర్ గాడిచెర్ల రాజశేఖర్, మండల ప్రధాన కార్యదర్శులు కందడి ఎలేందర్ రెడ్డి, కిసాన్ మోర్చా మండల అధ్యక్షులు ఎలుకపల్లి శ్రీను తదితరులు పాల్గొన్నారు.
సభ్యత్వాలు మీరు చేయలే, అందరు కలిసికట్టుగా పనిచేస్తే ఇక్కడ అక్కడ పనిచేస్తే 26,000 సభ్యత్వాలు చేసినాం. కాబట్టి దీన్ని గుర్తించి మనం భారతీయ జనతా పార్టీని ఎలా ముందుకు తీసుకుపోతారని సూచనలు సలహాలు ఇవ్వండి అన్న. ఆ తమ్ముడు చెప్పినట్టు మీకు అందరికీ మేము ఉంటాం. కానీ ఇక్కడ మన మండలాధ్యక్షుని ద్వారా మనం సమాచారం ఇస్తే దేనికంటే దానికి మనం ఇక్కడ కన్వీనర్ చేసినాం మనం ఎలక్షన్లకు. ఇది ఎప్పుడంటే అప్పుడు అందుబాటులో ఉంటాడు మీకు కూడా. ఆయన అందుబాటు లేకుండా మనం కూడా అందుబాటులో ఉంటాం. ఎందుకంటే మన పార్టీ జాతీయ పార్టీ అని చెప్పుకోవాలి మనం. అంతే, నీకు నువ్వు కూడా నువ్వు బలంగా కావాలి. బలంగా కావాలంటే నా జాతీయ పార్టీ అబ్బాయి నరేంద్ర మోడీ 3 సార్లు ప్రధానమంత్రి అయ్యాడు, మాదేం తక్కువ రాని నువ్వు గట్టిగా మాట్లాడు, నీకు బలం పెరుగుతుంది. ఒకసారి రెండు సార్లు మాట్లాడు. కానీ మనం అట్లా ఉంచుకుంటే మనకు మనం బలం పెరిగేది. మనం లోపల కొంచెం శక్తి పెంచుకోవాలి. నరేంద్ర మోడీ చూసి బలం, నరేంద్ర మోడీ బలం అన్న దాంట్లో కొంచెం ఆవహించుకోవాలి. ఆవహించుకున్నప్పుడు మనకు బలం పెరుగుతుంది. అట్లా మనం మనకు మనం లీడర్లం కావాలి. ఎప్పుడన్నా అక్కడ అయినప్పుడు ఎందుకు ఎవరు ఎందుకు భయపడాలి? మన అందరికి ఇంతమంది.